ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్భాగవతము పదిహేడవ అధ్యాయము. భీష్ముని కళ్ళ ముందే పాండురాజు పుత్రులకు ధృతరాష్ట్రుని పుత్రులకు మధ్య బ్రహ్మాండమైన కలహం బయలుదేరింది. అప్పుడు అంత ధర్మం తెలిసిన భీష్ముడు కురుక్షేత్ర సంగ్రామం జరిగినప్పుడు మాత్రము పాండవ పక్షానికి వెళ్ళలేదు, దుర్యోధనుని పక్షంలో ఉండిపోయారు. అలా ఎందుకు ఉండిపోవలసి వచ్చింది? ఒకవేళ నిజంగా భీష్ముడే పాండవ పక్షంలోకి వెళ్ళిపోతున్నాడు అనుకోండి, అప్పుడు అసలు కురుక్షేత్ర యుద్ధం లేదు. దుర్యోధనుడు భీష్ముడిని కర్ణుడిని ఇద్దరినీ చూసుకునే యుద్ధానికి దిగాడు. సర్వసైన్యాధిపత్యం ఇచ్చేటప్పుడు వీళ్ళిద్దరికీ సంవాదం వచ్చింది. భీష్ముడు బ్రతికున్నంత కాలము తానసలు యుద్ధభూమికి రానన్నాడు కర్ణుడు. భీష్ముడు ఎన్నోసార్లు ధర్మం చెప్పాడు, అర్జునుని ఎవరూ గెలవలేరు, పాండవుల పట్లం ధర్మం ఉన్నది, వాళ్ళు నెగ్గుతారు అని. అలాంటి భీష్ముడిని దుర్యోధనుడు పట్టుకుని వేలాడవలసిన అవసరం లేకుండా పాండవ పక్షానికి వెళ్ళిపోయి ఉంటే అసలు కురుక్షేత్ర యుద్ధం జరిగేది కాదు. మరి భీష్ముడు ఎందుకు వెళ్ళలేదు? అలాంటి భీష్ముడిని ముళ్లపంది ఎలా అయితే ముళ్లతో ఉంటుందో అలా అంగుళం మాత్రం చోటు లేకుండా అన్ని బాణాలతో కృష్ణుడు ఎందుకు కొట్టించాడు? భీష్మం చ ద్రోణం చ జయద్రథం చ అని పరమాత్మ వాళ్ళందరినీ తానే సంహరిస్తున్నానని గీతలో చెప్పాడు. భీష్ముడిని అన్ని బాణాలతో ఎందుకు కొట్టాడు? ఈ రెండు భీష్మాచార్యుల వారి జీవితానికి సంబంధించి చాలా ముఖ్యమైన ప్రశ్నలు. భీష్ముడిని అలా కొట్టడానికి ఒక కారణం ఉంది. ప్రపంచంలో దేనికైనా ఆలంబనము ధర్మమే. భీష్ముడు తన జీవితం మొత్తం మీద ఒక్కసారే ధర్మం తప్పాడు. అది కూడా పూర్తిగా ధర్మం తప్పాడు అని చెప్పటం కూడా కుదరదు. ధర్మరాజుకి శకునికి మధ్య ద్యూతక్రీడ జరుగుతున్నది. అలా జరుగుతున్నప్పుడు శకుని మధువుని సేవించి ఉండటంతో మర్చిపోయి ముందు ధర్మరాజుని వడ్డాడు. ధర్మరాజుని నిన్ను నువ్వు పణంగా పెట్టుకో అన్న తరువాత ధర్మరాజు ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత శకునికి గుర్తొచ్చింది, నీ భార్య ద్రౌపది ఉన్నది కదా, ఆమెను ఒడ్డు అన్నాడు. అప్పటికే ధర్మరాజు శకుని దాసంలోకి వెళ్ళిపోయాడు. ధర్మరాజు అనుకున్నాడు, ద్రౌపదిని వడ్డటంలో ఏదైనా దోషం ఉంటే అది వడ్డమన్న శకునికి వెళుతుంది, కానీ దోషం నాకు పట్టదు. ఇప్పుడు నాకు శకుని యజమాని, నేను ఆయన దాసుడిని, దోషం ఆయనకి వెళుతుంది అనుకుని ధర్మరాజు ద్రౌపదిని వడ్డి ఓడిపోయాడు. ఓడిపోతే దుశ్శాసనుడు ద్రౌపదీదేవిని సభలోకి ఈడ్చుకువచ్చి వలవల ఊడ్చాడు. ఊడుస్తుంటే ఆమె పేర్లు చెప్పి ఒక ప్రశ్న వేసింది. ఈ సభలో భీష్మద్రోణులు ఉన్నారు, వాళ్ళకి ధర్మం తెలుసు. ధర్మరాజు నన్నోడి తన్నోడెనా, తన్నోడి నన్నోడెనా, ధర్మం చెప్పాల్సింది అని అడిగింది. అప్పుడు భీష్ముడు పెద్ద సంకటంలో పడ్డాడు. భీష్ముడు నోరు విప్పి మాట్లాడి, ధర్మరాజు చేసింది దోషమే, ఓడిపోయిన రాజుకి ద్రౌపదిని వడ్డే అధికారం లేదు అని ఉంటే వెంటనే మహాపతివ్రత అయిన ద్రౌపదీదేవి శపిస్తే ధృతరాష్ట్రుడి సంతానమంతా నశించిపోతారు. ఆయన వాళ్ళందరినీ కష్టపడి పోషించాడు. తన కళ్ళ ముందే పోతారు. పోనీ చెప్పకుండా ఉందామంటే ఎదురుకుండా ఒక మానవతికి మహాపతివ్రతకు వలవలోడుస్తున్నారు. కాబట్టి ఏం చెప్పాలో ఆయనకు అర్థం కాలేదు. తెలిసి చెప్పాడా తెలియక చెప్పాడా అన్నది తెలియకుండా ఒక మాట అన్నాడు. ధర్మరాజు అంతటి వాడే నేను ఓడిపోయాను అని ఒక మాట అన్నాడు. ఈ స్థితిలో ఏది ధర్మం అన్నది చెప్పటం కొంచెం కష్టం అన్నాడు. అలా ధర్మం తెలిసి చెప్పకపోవటం కూడా ధర్మాచరణ యందు వైకల్యమే. ఈ దోషానికి కొట్టాల్సి వచ్చింది. అందుకని బాణాలతో కొట్టారు. ధర్మాచరణ అంటే ఎంత కష్టంగా ఉంటుందో చూడండి. ఇంతటి మహానుభావుడు కురుక్షేత్రంలో యుద్ధానికి వచ్చాడు. దుర్యోధనుడితో ఒక మాట చెప్పాడు. నువ్వు పాండవుల వైపు ఉన్న వాళ్లలో ఎవరిని సంహరించమన్నా సంహరిస్తాను, కానీ పాండవుల జోలికి మాత్రం వెళ్ళను అన్నాడు. యుద్ధభూమికి వచ్చిన తర్వాత భీష్ముడు సర్వసైన్యాధిపతిగా నిలబడిన ధర్మరాజు తన కవచం విప్పేసి పాదుకలు విప్పేసి కాలినడకన వెళ్ళి పితామహ అని నమస్కరించాడు. తాత, మేము నువ్వు పెంచి పెద్ద చేసిన వాళ్లము, మాకు విజయం కలగాలని ఆశీర్వదించు అన్నాడు. అప్పుడు భీష్ముడు, నువ్విలా వచ్చి ఉండకపోతే నిన్ను శపించి ఉండేవాడిని, నీ గౌరవానికి పొంగిపోయాను, మీ ఐదుగురి జోలికి రాను అన్నాడు. అప్పటికే మహానుభావుడు వృద్ధుడైపోయినాడు. తన కళ్ల ముందు తన వాళ్ళు దెబ్బలాడుకుంటున్నారు. తనే ఒక పక్షానికి సర్వసైన్యాధిపతియే నిలబడ్డాడు. అప్పుడు ధర్మరాజు, తాత నువ్వు రానక్కర్లేదు, కానీ నీకు స్వచ్ఛంద మరణం వరం ఉంది. యుద్ధంలో నువ్వు ధనసు పట్టగా ఎవ్వరూ కొట్టలేరు. నువ్వు యుద్ధంలో ఉంటే ఎలా అని చేతులు నులిమాడు. ఇప్పుడు ఈ విషయం అడగొద్దు, కొన్నాళ్లు పోయాక కనపడు చూద్దాము అన్నాడు భీష్ముడు. మా యోగక్షేమాలు మాత్రం దృష్టిలో పెట్టుకో తాత అని చెప్పి ధర్మరాజు వెళ్ళిపోయాడు. శ్రీమద్భాగవతము పదిహేడవ అధ్యాయం సంపూర్ణం.